హాయ్ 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 అందరికీ హాయ్. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి అయితే గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వస్తానే ఉంది. అసలు స్టోరీ ఏంటంటే మనకైతే పవన్ కళ్యాణ్ గారు చేసే అన్ని మూవీలు లేట్ అయితే అవుతాయని చాలా మంది అయితే అనుకొని ఉన్నారు. అన్ని మూవీలలో కాడికి ఉస్తాద్ భగత్ సింగ్ అయితే అసలు ఇప్పుడు అప్పట్లో రాదు, చాలా అంటే చాలా టైం అయితే పడుతుంది అని చాలా మంది అయితే అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్కొక్క మూవీ లైన్ గా అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఈ మూవీలు చేస్తూ ఉన్నా మొన్నటిదాకా కూడా ఉస్తాద్ భగత్ సింగ్ అయితే ఇవి రెండు ఏమన్నా అయిపోతాయేమో గానీ ఉస్తాద్ భగత్ సింగ్ అనే మూవీ అయితే కొంచెం లేట్ అయితే అవుతుంది అని చాలా మంది అయితే అనుకుని ఉన్నారు ఇప్పటికి కూడా. కానీ అలాగైతే ఏం జరగటం అయితే లేదు. లైన్ గా మూవీలన్నీ చేసుకుంటూనే వస్తున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఖచ్చితంగా మూవీ అనేది అయితే చేస్తారు. ఫస్ట్ అయితే మనకి హరిహర వీరమల్లు మూవీ అనేది అయితే అయిపోయింది. మూవీ అయితే రిలీజ్ అయితే కాబోతుంది. ఇప్పుడైతే ఓజీ మూవీ షూటింగ్ అనేది అయితే జరుగుతుంది. ఏది ఏమైనా గానీ ఫ్యాన్స్ అయితే పిచ్చి పిచ్చిగా వెయిటింగ్ లో ఉన్న మూవీ వచ్చి ఓజీనే, పవన్ కళ్యాణ్ గారు చేసే అన్ని మూవీలలో కాడికి. ఇక ఈ మూవీ రిలీజ్ కూడా ఎక్కువ టైం అనేది అయితే పట్టదు. హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయిన తర్వాత చాలా తొందరగానే ఈ మూవీ కూడా రిలీజ్ అయితే అవుతుంది. ఇక ఓజీ మూవీ కూడా ఎక్కువ రోజులు షూటింగ్ అనేది అయితే ఏం లేదు, ఈ నెలలో పూర్తి అయితే అయిపోతుంది. ఇక ఇది అయిపోయిన అయిపోవడం ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ షూటింగ్ అనేది అయితే స్టార్ట్ అయితే చేస్తారంట. మనకైతే రేపు నెల నుంచి షూటింగ్ అనేది అయితే స్టార్ట్ అయితే చేస్తారంట. ఇక ఈ మూవీ షూటింగ్ కూడా చాలా తొందరగానే అయిపోతుంది. ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు మూవీస్ నుంచి అప్డేట్లు అయితే ఈ మధ్యన వస్తానే ఉన్నాయి. ఇంకా చాలా అయితే వచ్చేటివి అయితే ఉన్నాయి. హరిహర వీరమల్లు మూవీ నుంచి వచ్చేటివి ఉన్నాయి, అలాగే ఓజీ మూవీ నుంచి వచ్చేటివి ఉన్నాయి, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుంచి కూడా వచ్చేటివి అయితే ఉన్నాయి. అవన్నీ మీరు కూడా చూస్తా ఉండాలంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే మీరు ఏ మూవీ కోసం వెయిటింగ్ లో ఉన్నారో అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.